పొద్దున నెత్తిలో బాగా గోకుడు పెడతా అంటే ఏంది బాగా గోకుడు పెడుతుందని నెత్తిలో చేయి పెట్టి గోకుతా అంటే గట్టిగా ఏదో తగిలింది. అమ్మో ఇదేంటో ఉన్నట్టున్నది, ఏమైందో అని గట్టిగా పట్టుకొని పీకితే అది చూసి నేను షాక్ అయిపోయినా. వామ్మో పేన్లు పడ్డాయా నాకు, అమ్మో కాలేజీలో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు పడేది, మళ్ళీ ఇప్పుడు పేన్లు పడ్డాయా అని చెప్పేసి టకటక ఉరికేసి అమ్మ దగ్గరికి, చెల్లె దగ్గరికి, అక్క దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళేసి పేన్లు చూడమంటే మాకు పనులు ఉన్నాయి, మాకు ఇప్పుడు కుదరదు అన్నారు. అరే ఎట్లా వీళ్ళు కుదరదంటాళ్ళు, ఎట్లా చేయాలి ఏంటిది అని ఆలోచించి దువ్వెనతో ఎన్నిసార్లు దుస్సినా ఎన్నిసార్లు ట్రై చేసినా కొన్ని వరకు మాత్రమే వస్తున్నాయి. ఇదంతా పని కాదు, ఇంటి చిట్కాలు పాటిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి చిట్కాలు పాటించడం మొదలుపెట్టిన. అందులో నేను మొదట పాటించిన చిట్కా వేపాకు. వేపాకు మహిమల గురించి మనందరికీ తెలుసు. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియా, శిలీంధ్రాలను చంపే సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. మనకు అమ్మవారైతే కూడా తీసుకొచ్చి వేపాకు పెడతారు కదా, తొందరగా తగ్గిపోతుంది. దానిలాగానే ఇప్పుడు పేన్ల సమస్యలకు కూడా ఈ వేపాకు అనేది చాలా పనిచేస్తుంది. ముందుగా వేపాకు తీసుకొని శుభ్రంగా కడగాలి. ఆకును మెత్తని పేస్ట్ లెక్క చేసుకోవాలి. నెల రోజులలో 2 సార్లు తలకు పట్టించుకోవాలి. ఇలా చేస్తే పేన్ల సమస్య తగ్గిపోతుంది. ఇంకా రెండో చిట్కా ఏంటిదంటే వేప పువ్వు. వేప పువ్వు చేదు అనేది పేన్లు అస్సలు తట్టుకోలేవు. చిన్నప్పుడు నేను కూడా ఈ ఉగాది పండుగ రోజు వేప పువ్వు ఎత్తారు కదా, అది తినంగానే చేదుగా అనిపించేది. దీన్ని బయటికి ఊద్దామని అంటే అమ్మ నాన్న ఏమనేటోళ్ళు అంటే, లేదు లేదు ఉగాది పచ్చళ్ళు వేసినవి అన్నీ తినాలంటే బలవంతంగా తినేదాన్ని. కానీ దాంట్లో ఔషధ గుణాలు ఉన్నాయని తర్వాత తెలిసింది. అప్పటి నుంచి బయటికి ఊయడం మానేసి మంచిగా తినడం నేర్చుకున్నా. అందుకే వేప పువ్వుతో కూడా పేన్లను తరిమి కొట్టచ్చు. 100 గ్రాముల వేప పువ్వు తీసుకొని దీన్ని కొబ్బరి నూనెలో కలిపి బాగా మరిగించి వడగట్టుకొని గోరువెచ్చగా అయిన తర్వాత తలకు మంచిగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసేటప్పుడు నిద్రపోకుల్లి. తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేస్తే పేర్లు రాలి కింద పడిపోతాయి. మొదట చెప్పిన చిట్కాలు తలస్నానం చేయమని చెప్పలేదు అని మళ్ళీ అడిగారు. ఏ చిట్కా పాటించినా కూడా అది పెట్టుకున్న కొద్దిసేపటికి తలస్నానం చేయాలి. నెక్స్ట్ మూడో చిట్కా తులసి ఆకు. తులసి ఆకు గురించి మనకు తెలిసిందే, చాలా ఆయుర్వేదిక్ గుణాలు ఉంటాయి, ఔషధ గుణాలు ఉంటాయి. ఇది కూడా పేన్ల సమస్యను తగ్గిస్తుంది. సేమ్ వేప పువ్వు లెక్కనే తులసి ఆకులను తీసుకోవాలి, కొబ్బరి నూనెలో పోయాలి, తర్వాత మరిగించి వడగట్టుకొని గోరువెచ్చగైనాక మంచిగా మర్దన చేసుకోవాలి. ఇక నాలుగో చిట్కా సీతాఫలాల గింజలు. సీతాఫలాలు అనగానే శీతాకాలం గుర్తొస్తాయి కదా. శీతాకాలం వచ్చిందంటే చాలు నేనైతే ఫుల్ సీతాఫలాలు తినేదాన్ని. ఇంటి దగ్గర 4-5 చెట్లు ఉన్నాయి. ఇక రోజు నిద్ర లేవడం, పోవడం, తెంపుకోవడం, తినడం. కొన్ని చెట్ల మీద పండిన పండ్లే తెంపుకొచ్చుకొని తినేది, కొన్ని ఏమో తీసుకొచ్చుకొని దాపెట్టుకొని పండినే లేదా పండినే లేదా రోజు ఒత్తి చూసి పండంగానే పక్కన పెట్టుకొని పోయి మొహం కడుకొచ్చుకొని తినేది. సీతాఫలాలు స్వీట్గా ఉంటాయి కదా, ఎక్కువ తింటే చక్కెర వస్తుంది అన్నారు. ఈ ఊకే చక్కెర వస్తుంది అంటారు, అది నా దగ్గరికి ఎందుకు రావాలని నేను ఒక చక్కెర డబ్బా తీసుకొచ్చుకొని పక్కన పెట్టుకొని రోజు తినేదాన్ని.
నేను ఊరికే తమాషా కన్నా, మీరు నిజంగానే అట్నే చేసేరు. పేన్ల సమస్యలు ఉన్న వాళ్ళు సీతాఫలం గింజలు పండు లోపల నల్లగా ఉంటాయి కదా, గుజ్జంతా తిని తుపక్ తుపక్ అని ఊపేసే గింజల్ని ఎండబెట్టి పొడి చేసి తలస్నానం చేసే ముందు పొయ్యిలో కొంచెం నీళ్లు పోసి పేస్ట్లో చేసి తలకు పట్టించుల్లి. 10 నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే పేర్ల సమస్య తగ్గుతుంది. చిన్నప్పుడు గింజలు తింటే కడుపులో చెట్లు మొలుస్తాయి అనేటోళ్ళు. అట్లా చెప్పినప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా తినేదాన్ని. ఎక్కడ కడుపులో పోతే చెట్లు మొలిసి తల మీద నుంచి పైకి పోతాయో, నా నెత్తి మీద సీతాఫలాలు కాస్తే అందరు నా చుట్టూ చేరి ఎక్కడ తింటారో అని భయపడేదాన్ని. కానీ ఒకసారి అనుకోకుండా నిజంగానే సీతాఫలం గింజ మింగిన. చెట్టు మొలుస్తుంది కావచ్చు అని 10 రోజులు అటు ఇటు ఇటు అటు తిరిగినా మొలవలేదు. చూద్దాం మరి పెద్దగైనాక మొలుస్తుంది కావచ్చు అనుకున్నా. ఏమో చూద్దాం, ఒక్క చెట్టు మొలిపించడం ఎందుకు, 10 చెట్లు మొలిస్తే నా నెత్తి మీదనే 10 చెట్లు ఉంటాయి కదా, పుల్లు కాయలు ఉంటాయి, పుల్లు పండ్లు ఉంటాయి, నేనే తినచ్చు అనుకొని 10 గింజలు సప్పసప్ప మింగిన. ఇప్పటికి కూడా ఆ చెట్టు మొలవలేదు. ఒక్క చెట్టు కూడా మొలవలే. గింజలన్నీ ఏమైనా నాకు ఇప్పటి వరకు అర్థమవుతలేవు. మీరు కూడా గిట్నే గింజలు మింగితే చెట్లు మొలుస్తాయని భయపడేటోళ్ళ? ఈ పేర్ల చిట్కాలను పాటించి మీకు కూడా పేర్ల సమస్యలు తగ్గినాయో లేవో నాకు కామెంట్ చేయండి.
మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.